ఇది నరసింహస్వామి కొండ ఇది. అంటే ఆ కొండ మీద నుంచి వచ్చే రూట్ అంతా వేరు, కానీ ఈ ఒక్కటి రూటు ఇది మన ఊరికి అంటే ఊరు కొండకి అవతల ఇంకో ఊరు ఉంటుంది, ఆ ఊరికి పోవడం అనమాట. ప్రస్తుతం అయితే మనం ఆ ఊరికి పోవట్లేదు, కానీ మనము చూడండి ఆ కొండ గుట్లు కనిపిస్తున్నాయి చూసారా, ఆ కొండ గుట్లకి అది ఇంతవరకు ఇక్కడికి ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాం, కానీ ఇంతవరకు మేము ఆ కొండ ఎక్కింది లేదు, ఆ కొండ కాడికి వెళ్ళింది లేదు. నాకు చాలా రోజులు కోరిక ఉంది వెళ్ళాలని. సో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కూడా నాకు అనిపించలేదు దానికి వెళ్ళాలని. ఈరోజు మరోసారి అనిపిస్తుంది వెళ్ళాలని. సో చూద్దాం ఎలా ఉందో. నా బైక్ ప్రస్తుతానికి ఇక్కడే పెట్టా. ఇక్కడ పాము ఉంటాయి కదా, పుట్ట పురుగు అంటారు కదా, అలాంటివి ఏమైనా ఉన్నాయని కూడా నాకు తెలియదు. ముందు నా బైక్ ఇక్కడ పెట్టి ఆ తర్వాత నాకు ఆ ప్లేస్ చూపించాలనిపించింది. అంటే మీకు ఇప్పుడు చూపించాను కదా సిమెంట్ రోడ్డు, అది చూపించాలనిపించింది. అది చూపించిన తర్వాత అదండి మీకు ఆ కొండ మీకు చిన్నదిగా కనిపిస్తుంది వీడియోలో, కానీ ఇక్కడి నుంచి చూస్తుంటే చాలా పెద్దదన్నమాట. అది అసలు ఎక్కడానికి అవకాశం లేదు. నేను దాదాపు నాకు ఊహ తెలియనప్పుడు కూడా వచ్చున్నా ఇక్కడికి. అప్పుడు వెళ్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఇక్కడ దాకా వెళ్దామని కోరిక మాత్రమే ఇంతవరకు వెళ్ళా. కోరిక అయితే ఉంది, ఇంతవరకు వెళ్ళా. సో మొదటిసారి బండి అక్కడ పెట్టి నేను ఈ వీడియో చేసుకుంటూ వెళ్తున్నాను. చూద్దాం మరి దారి అయితే ఎట్టి ఉంది, మరి ఈ దారో తెలియట్లేదు, ఈ దారో తెలియట్లేదు. ప్రస్తుతానికి ఈ దారిలో వెళ్దాం, ఎందుకంటే పైకి ఉంది కాబట్టి ఎక్కడానికి మనం ఇట్లాంటి ఓట్లను చూసుకోవాలి. ఈ వీడియో చేస్తూనే చుట్టుపక్కల చూసుకుంటూ వెళ్ళాలి. నాకు చెప్పాను కదా పాము పాములు గీములు ఏమైనా ఉంటాయేమో అని జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. సో వెళ్తున్నాము. మీకు ఆ కొండ కనిపిస్తుందా? అదొక పెద్ద బండ అన్నమాట. ఇది చూడండి ఎక్కే కొందికి మీకు అక్కడ చెరువు కనిపిస్తుందా? ఇటు చూస్తేనేమో చాలా కొండలు గుట్టలు. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంకో విషయం చెప్తున్నాను. నాకు మీ సపోర్ట్ లేకపోయేసరికి నేను ఏ అంటే డ్రెస్ కానీ, డ్రెస్ మెటీరియల్ ఉంటుంది చూసారా అవి కానీ, లేదా మీ బర్త్డే చేసినప్పుడు విశేష చేసుకోవడానికి ఒక కేక్ కానీ, ఇలాంటివి నేను దాచిపెట్టి మీకు చూపించి ఎక్కడ పెట్టానో చూపించి మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలనుకుంటున్నాను అనమాట. సో ముందు ఈ విషయం పక్కన పెడితే ఇక్కడ దారి లేదు, ఓ ఇటుంది, ట్రై చేద్దాం. ఇంకో విషయం మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టి చెప్తున్నాను, నాకు ఎవరు సపోర్ట్ చేయకపోయేసరికి నేను ఏ వీడియోస్కి ఏదైనా దాచిపెట్టి మీకు చూపిద్దామన్నా చూపించలేకపోతున్నాను. సో నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్లీజ్ నాకు సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఆ కొండకాడికి వచ్చేసాను. మామూలుగా హెల్ప్ లేదు, ఇంత ముందు కూడా వచ్చాను కానీ సర్వసాధారణంగా మెట్ల మీద వచ్చా. కానీ ఇప్పుడే మొదటిసారి కొండలకి. అబ్బా చూడండి, మీకు ఆ వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా, అది పాల ఫ్యాక్టరీ అన్నమాట. చూడండి ఎంత లాంగ్లో ఉన్నాను. సో నాకు సపోర్ట్ చేయండి, నేను వీడియోస్ చేయడం కోసం, నా ఏదో నాకు తెలిసిన ప్రదేశాలు మీకు చూపించడం కోసం నేను ఇలా వచ్చాను. నా కాన్సెప్ట్ అంతా ఏదైనా దాచిపెట్టి మన మన సబ్స్క్రైబర్స్కి అందించాలి అన్నది నా కోరిక. మీరు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. సో ప్రస్తుతానికి చూద్దాం, వెళ్ళే కొందికి వస్తూ ఉంది కానీ దగ్గర ఉందనుకున్నా ఇంకా. అంటే కొంచెం చీకటి పడిన తర్వాత వస్తే కొంచెం భయంగానే ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ పాములు ఏమైనా ఉండొచ్చు. మామూలుగా నేను ఒక్కనే ఇంతవరకు రాలా, మా ఫ్రెండ్స్తో అయితే వచ్చేవాడిని. ఈరోజు ఒక్కనే వచ్చా. ఈసారి ఎప్పుడైనా మీకు నచ్చితే కామెంట్ చేస్తే ఈ కొండ ఎక్కి, అంటే ఆ బండ ఎక్కి ఎక్కే ప్రయత్నం అయితే చేస్తాను. హౌ ఇదేదో చూడండి కొత్తగా ఇంతవరకు లేదు ఇక్కడ. అంటే అది టెంట్ లాగా కట్టినారు చూసారా, ఎవరో స్టూడెంట్స్ ఉన్నారు నేను వచ్చేటప్పుడు, వాళ్ళే అనుకుంటా వాళ్ళు. ఇది కొత్తగా కడుతున్నారు. ఆ ఎర్రమట్టి రోడ్డు ఉంది చూసారా, అదంతా ఏదో చిన్న పొలంలాగా, అదంతా గుడికి సంబంధించింది అనుకుంటాను. ఇదో నేను వచ్చిన రోడ్డు అది మీకు కనిపిస్తుంది చూసారా, తారు రోడ్డు, ఆ రోడ్డు అనమాట. సో ఇక్కడి నుంచి చూస్తుంటే ఫోన్లో అయితే మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ ఈ కొండ కూడా ఎక్కుతాను. ఈ హైటు నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. వావ్, మీకు వీడియో చూపించడం కాదు, నేను ముందుకొచ్చి ఇక్కడ చూసి నేను ఎంజాయ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇదిగోండి ఆ కొండ మీకు చూపించాను కదా ఆల్రెడీ. ఈ కొండ మీదకి ఎక్కాలి అంటే ఎవరైనా పర్సన్ కావాలి, ఒక కెమెరా పట్టుకోవాలి, కొండ మీదకి ఇంకో పర్సన్ ఎక్కాలి. ఆల్రెడీ ఎక్కారు, ఎక్కి పేర్లు రాస్తున్నారు. ఆల్రెడీ ఎక్కి ఎక్కి పేర్లు రాస్తున్నారు. మనం ఇంతవరకు రాలేదు, ఇదే మొదటిసారి. సో ఈ బండ చూడండి, మీకు ఒక అంటే ఈ మొత్తం బండ మీద ఈ ఒక్కరంత ఈ క్రాస్ చూసారా, ఈ చిన్న ఇక్కడ ఈ క్రాస్ చూసారా, ఆ క్రాస్ మీద నిలబడి ఉంది, మిగతాదంతా వాలిపోయి. ఇది ఇంక ఇదంటారా, దాని మీద దానిపోయి ఇదంతా స్టడీగా నిలబడి ఉంది. ఆ ఒక్కరంతే, ఆ ఒక్కరు నిలబడి ఉంది అనమాట దాని మీద. కొండ కింద చూడండి, ఇదంతా మనం చూస్తున్నాం కానీ ఇక్కడి నుంచి మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలీదు, ఇక్కడి నుంచి చూస్తే మటుకు చాలా కిందకు కనిపిస్తుంది. ఇంత పైకి ఎక్కి ఆడ చెక్కిన వాళ్ళు ఎవరో మరి వాళ్ళ లవర్స్ గురించి ఏమన్నా చెక్కుంటారేమో, ఎక్కేదానికి ఇక అవకాశం ఆస్కారం లేదు. మరి ఎలా ఎక్కారో వాళ్ళు చూడాలి. ఎందుకంటే మీకు చూపిస్తాను చూడండి, చాలా హైట్ ఉందన్నమాట. ఈ బండ నుంచి ఆ బండ నుంచి ఎక్కాలంటే నేను ఈ స్టిక్ పట్టుకొని ఎక్కాలంటే కొంచెం కష్టమే. నాకు అసలు ఆడికి వెళ్ళాలనిపిస్తుంది, ఆ కొండ మీదకి ఎక్కాలనిపిస్తుంది. ఇదేదో దారి ఉంది, ఈ దారిలో ఏం చూద్దాం. ఈ పొద చూడండి, ఇట్లాంటి సమయంలోనే ఇట్లాంటి దగ్గరలే ఏదైనా జంతువు వచ్చి మీద పడింది అనుకోండి, అంతే ఇంకా సినిమా. వావ్, చూసారా కొండ? ఇది కొండ వెనక భాగం. ఇప్పుడే ఫ్లైట్ వెళ్తూ ఉంది, జెట్టు. మనం ఎక్కాలన్నా కానీ మనకి అవకాశం లేదు ఇక్కడ, ఎందుకంటే ఇంకొక వ్యక్తి ఉండాలి ఇక్కడ. ఆ వ్యక్తి కెమెరా పట్టుకున్నప్పుడు ఇంకో వ్యక్తి కొండ ఎక్కే ప్రయత్నం చేయాలి. సో నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. మీకు ఇలా చూపించడం కన్నా నాకు చూస్తుండడం కానీ ఇంకా ఇంకా ఇంట్రెస్ట్గా ఉంది. ఇంకో కొండ చూసారా ఆడ? ప్రస్తుతానికైతే ఈ కొండకి ఇక్కడ దాకా వచ్చాను. సో ఇంకొకసారి వస్తాను, ఆ కొండకి వెళ్తాను. అంటే ఎక్కువ వీడియో లెంత్ అయిపోయినా కానీ మన వాళ్ళకి చూడడం ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, నచ్చదు అనమాట. మనం మన వాళ్ళు ఎవరన్నా కామెంట్ పెట్టినా సరే మిగతా కొండ చూడడానికి, మిగతా పక్కనకి వెళ్ళడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. అదో అక్కడ ఒక కొండ, మేఘాలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఈరోజు వాతావరణం అసలు నేను అనుకోలేదు ఇంత మంచి వీడియో వస్తుందని. నా పరంగా అయితే మంచి వీడియోనే, ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్గా నేనుండి చూసి మాట్లాడుతున్నాను కాబట్టి మంచి వీడియో అనిపిస్తుంది నాకు. మీకు ఇంకా చివరిలో చూడాలంటే లాస్ట్లో మేఘాల కిందకి బ్లాక్గా కొండలా కనిపిస్తుంది చూసారా, అక్కడైతే లైట్గా పొగ వస్తుంది. అంటే అది అది మరి ఏంటో మనకి తెలియదు, మేఘాలు అనుకుంటా అది. అట్లాంటి ప్లేసుల్లో కూడా వెళ్ళగలిగి మనం వీడియో తీయగలిగితే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. నిజానికి ఇంత దూరం వచ్చి వీడియో తీయడానికి కూడా కారణం ఉండాలండి. ఎందుకంటే ఆ ఫస్ట్ నుంచి నాకు ఉంది ఆల్రెడీ ఈ కొండ మీదకి రావాలని. చాలాసార్లు వచ్చాను ఈ కొండకి, ఈ కొండకి చాలాసార్లు వచ్చాను. ఇక్కడికి రావాలనుకున్నా, కానీ ఒక్కడిగా రావడం ఇదే మొదటిసారి. ఫ్రెండ్స్తోనే వచ్చారు అంతవరకు చాలా వరకు, కానీ ఇక్కడికి ఈ కొండ మీదకి నేను ఒక్కడనే వస్తానని భావించలేదు. ఎవరైనా మాతో పాటు వస్తారు, లేదంటే ఫ్రెండ్స్తో అనుకోకుండా వస్తాం అనుకున్నాను. కానీ మీకు అది పనిగా వీడియో తీసుకుంటూ ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా ఉంది నాకు. ఇదే మొదటిసారి రావడం. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తాను. ప్రస్తుతం అయితే బాయ్ బాయ్ బాయ్.